తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఇవ్వాల్సిన ఫార్టీ టూ రిజర్వేషన్ను సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. ఏదైతే గతంలో ఉన్నటువంటి యాభై పర్సెంట్ సంబంధించిన రిజర్వేషన్స్తోనే స్థానిక ఎన్నికలను జరపాలంటూ కూడా ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. అయితే ఈ ఫార్టీ టూ రిజర్వేషన్ పైన ఈ రోజు బంద్ను ప్రకటించడం జరిగింది. ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి బీసీ నాయకులు కావచ్చు, అటు కార్యకర్తలు కావచ్చు, ఈరోజు తెలంగాణ మొత్తం కూడా బంద్నైతే ప్రకటించారు. ఈ సందర్భంగా కొన్ని కొన్ని చోట్ల కూడా ఓపెన్ బంద్ను ప్రకటించిన సమయంలో ఆ షాపులు కావచ్చు, అటు పెట్రోల్ బంక్స్ కావచ్చు, అన్నీ ఓపెన్ చేశారంటూ కూడా కొన్ని చోట్ల దాడులు చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా కాచిగూడ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పెట్రోల్ బంకుకు ఆ ఈ కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా నాయకులు కావచ్చు, వాళ్ళు కొంతమంది వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పైన కావచ్చు, పెట్రోల్ కొనుక్కోవడానికి వచ్చినటువంటి వా కస్టమర్లను కావచ్చు, వాళ్ళపైన దాడికైతే పాల్పడ్డారు. అక్కడ ఉన్నటువంటి మిషన్లు కావచ్చు, పెట్రోల్ పోసే పంపులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పైన కూడా దాడి చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సామాగ్రిని కూడా పూర్తిగా ధ్వంసం చేశారు. అయితే ఈ రోజు బంద్ తెలంగాణ మొత్తం కూడా బీసీ బంద్ ఏదైతే ఫార్టీ టూ రిజర్వేషన్ ఉందో దానిపైన బంద్ను ప్రకటించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇలాంటి ఘటనలు జరగడం అనేది అక్కడ పనిచేసుకున్న వారు కూడా క్లోజ్ చేయలేదంటూ కూడా వాళ్ళపై వెళ్ళి దాడి చేయడం అనేది కూడా చాలా మంది అయితే వ్యతిరేకిస్తున్నారు. అయితే బంద్ను ప్రకటించిన సమయంలో కూడా అందరూ శాంతియుతంగా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఏదైతే ఉందో ఓపెన్ చేశారంటూ కూడా వాళ్ళు పనిచేసుకున్న సమయంలో వెళ్ళేసి వాళ్ళపైన అలాంటి దాడులకు పాల్పడడం అనేది చాలా తప్పు అంటూ కూడా సోషల్ మీడియాలో చాలా మంది అయితే అంటున్నారు. అయితే ప్రస్తుతానికి ఫార్టీ టూ రిజర్వేషన్ అనేది కోర్టు కొట్టివేయడం, దానిపైన బీసీ వాళ్ళు బీసీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రభుత్వం మా పైన ఇలాంటి రాజకీయాలు చేస్తుందంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈ రోజు అయితే అందరూ కూడా బంద్ను బంద్కు పిలుపివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇలాంటి ఘటనలు జరగడం అనేది కూడా ఇక్కడ ద బంద్కు అటు ఫార్టీ టూ రిజర్వేషన్ కావచ్చు, అటు ర్యాలీలు కావచ్చు, అటు బంద్ను ప్రకటించిన నాయకులు ఎవరు ఉంటారో వాళ్ళకి ఎదురు దెబ్బ అనుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడైనా సరే మనం ఏదైనా ఉద్యమాలు కావచ్చు, ఏదైనా ర్యాలీలు కావచ్చు, సభలు కావచ్చు జరిగేటప్పుడు ఏదైనా శాంతియుతంగా జరగాలి అనుకుంటారు. కానీ ఇలాంటి సమయంలో ముందుకు వెళ్ళే సమయంలో కావచ్చు, ఇలాంటి ఘటనలు జరగడం అనేది చాలా మంది వ్యతిరేకిస్తారు. ఈ ఏదైతే కాచిగూడలో కావచ్చు, మిగతా కొన్ని రాష్ట్ర కొన్ని జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల్లో కూడా ప్రతి చోట కూడా కొన్ని కొన్ని ఘటనలు అయితే జరిగాయి. ఒక ప్లేస్లో ఒక వ్యక్తి ఆ ర్యాలీ చేస్తున్న సమయంలో కూడా అతనికి తీవ్ర గాయాలు జరగడం, యాక్సిడెంట్ అవ్వడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఏదైతే కొంతమంది ఉద్వేగపూర్వకంగా కోర్టు కొట్టివేయడంతో ప్రభుత్వం బీసీల పట్ల తక్కువ అంచనా వేస్తుందని వాళ్ళంతా కూడా ఏదైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళంతా కూడా బీసీ బిడ్డలతోటి ఆడుకుంటున్నారనే ఉద్వేగంతో ముందుకెళ్లడం జరుగుతుంది. ఈ సందర్భాల్లో ఇలాంటి ఘటనలు జరగడం అనేది వీళ్ళకి ఎదురు దెబ్బే అనుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటివి జరిగినప్పుడు కావచ్చు, అవి సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతూ ఉంటాయి. మారినప్పుడు కూడా కొంచెం నెగిటివిటీ రావచ్చు. ఎందుకంటే బంధులు ప్రకటించినప్పుడు చాలా వరకు అందరూ కూడా వాళ్ళ బాధను చెప్తూ ముందుకెళ్తూ ఉంటారు. కానీ ఇలాంటివి ఇలాంటివి జరిగినప్పుడు కూడా ఎవరైతే ఇప్పుడు వాళ్ళ ఫార్టీ టూ రిజర్వేషన్ ఉందో దాన్ని దక్కించుకోవడానికి ముందుకు వెళ్ళడానికి కొంచెం ఆ వ్యతిరేకత వస్తుందని అనుకోవచ్చు. ప్రస్తుతానికైతే అంత అన్ని చోట్ల కూడా చాలా బీభత్సం అయితే సృష్టించడం జరుగుతుంది. చాలా ప్రదేశాల్లో కూడా చాలా భయాందోళనక వాతావరణం కూడా నెలకొన్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ముఖ్యంగా హైదరాబాద్ ఎక్కడుందో హైదరాబాద్ నగరంలో కూడా ప్రతి చోట ఎవరైతే ఫ్లెక్సీలు పట్టుకొని B C reservation forty two percent ప్రభుత్వం ఏదైతే బీసీ వాళ్ళకి ఇప్పిస్తానని ఒప్పుకుందో దాన్ని కూడా తీసుకురావాలంటూ కూడా వాళ్ళు ఏవైతే ఫ్లెక్సీలు పట్టుకొని ర్యాలీలు అయితే జరపడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇలాంటి ఘటనలు జరగకుండా ముందుకెళ్లాల్సిందిగా చాలా మంది అయితే సూచనలు చేయడం జరుగుతుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.